హాయ్ అండి, welcome back. రీసెంట్గా మా తమ్ముడు వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారనమాట కుప్పంకి. అంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అందరం బెంగళూరుకి వెళ్ళున్నామని, మళ్ళీ అందరం కలిసి కుప్పంకి వచ్చామన్నమాట. సో ఇక ఇక్కడ మన ఇంటికి నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో షేర్ చేశాను కదండి, మన ఇంటి చుట్టూ కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. అందుకని అంటే మా తమ్ముడికి ఎప్పుడు కూడా పిల్లలకి ఇట్లా పొయ్యిలో నీళ్ళు కాంచి పోయడం అంటే చాలా ఇష్టం. ఇష్టం కదా, చాలా హెల్తీ కదా. మనకు అన్ని చోట్ల ఈ ఆప్షన్ ఉండదు కాబట్టి వీడు ఎప్పుడు ఇక్కడికి వస్తే కూడా పొయ్యి పెట్టేసి నీళ్ళు కాంచేసి ఆ నీళ్ళల్లో వేపాకు, తర్వాత మామూలుగా యూకలిప్టస్ వస్తుంది కదండి మనకు, అది నీలగిరి ఆకులు అంటాం కదా, అవి మంచి మంచి ఆకులు అంతా వేసి మంచిగా కాస్తాడన్నమాట. ఇక్కడ టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇంకా అందుకని అంటే వాడు వచ్చిన వాళ్ళు ఉన్న వన్ వీక్ పొయ్యి అసలు డైలీ బయట పెట్టేశారు. మార్నింగ్ ఈవినింగ్ బాగా ఇందులోనే కాచి పిల్లలకి నీళ్ళు పోసేవాళ్ళం. తర్వాత ఇంకా తందూరి చికెన్ చేద్దాం మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాము. వర్షం స్టార్ట్ అయిందన్నమాట. మరీ పెద్దగా పడలేదు కానీ తుంపర స్టార్ట్ అయింది. ఇంకా సరే అనేసి మళ్ళీ మొత్తం అన్ని లోపలికి తీసుకొచ్చేసి మనకి పొయ్యి వెలిగించాం కాబట్టి నిప్పులంతా మంచిగా కుదిరాయన్నమాట. సో ఇంకంతా బయట అంతా చిన్నోడు నిద్రపోతానండు, బయట బాగా లాలేసేసాము, మంచిగా గాలి వస్తుంది ఇక్కడ. లోపలైతే కొంచెం సమ్మర్ కదండి, కొద్దిగా వేడిగా ఉంటుంది. మాకైతే కొంచెం అడపాదడప వర్షాలు పడుతూనే ఉన్నాయి టూ డేస్ వన్స్ అలా. మిగతా చోట్లతో కంపేర్ చేస్తే సమ్వాట్ బెటర్, మాకు కొంచెం చల్లగానే ఉంది, అంత వేడిగా ఏం లేదు. అందుకని మొత్తం అంతా ఇలా బయట అంతా సెట్ చేసుకొని తందూరి చికెన్ చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మనం ఇంట్లో చేసుకొని తింటే కొంచెం ఉప్పు కారము ఎక్కువ తక్కువ అయితే, బట్ ఇలా మాత్రం బయట చేసుకున్నాం అనుకోండి, అది ఎలా ఉన్నా కూడా సూపర్ ఎమ్మీగా అనిపిస్తుంది కదా. ఆ రోజు చాలా బాగుండింది తందూరి చికెన్. ఇక్కడ నేను, రోజా, మా వారు, వంశీ, ఈశాన్, చైతన్య అందరం కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేసాము. అలా చేయడము, హాట్ ప్యాక్లోకి వేయడం, అలా తినేయడం అనమాట. ఇలా ఎంత చికెన్ అయినా కూడా తినేస్తామేమో అనిపించింది నాకు. సో ఆ రోజు ఈవినింగ్ మంచిగా అలా టైం స్పెండ్ చేసామన్నమాట. సో అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.